అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి అందుకుంటారు. మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకోవడం జరుగుతుంది. సంతోషంలో మీరు పార్టీ కూడా చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన అవకాశాలు అయితే పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను సేకరిస్తారు. రాజకీయ వ్యవహారాల దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడుకోండి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్ప భోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికైతే గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉంటే మేలు. నూతన వ్యక్తుల పరిచయం జరుగుతుంది. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలైతే తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త వహించటం మంచిది. అనుకోకుండా డబ్బు చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాలు మిక్కిలి శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన అయితే తప్పదు. చిన్న విషయాల కోసం ఎక్కువ శ్రమించడం జరుగుతుంది. బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. మానసిక ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. ఆత్మీయుల సహకారం అందుతుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు అసలు ఈ రోజు ఏ విషయంలోనైనా డబ్బు సంబంధించిన విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. అజీర్ణ బాధలు అధికమవుతాయి. కీళ్ళ నొప్పులు, వలు నొప్పులు, నడుము నొప్పి వంటి సమస్యలను మహిళలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనోవిచారాన్ని కలిగి ఉంటారు. ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆకస్మిక ధనలాభయోగం కలుగుతుంది. ప్రయత్న కార్యాల విజయం సాధిస్తారు. ఈ రోజు డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై ఏడు మరియు లక్కీ కలర్ అయితే బూడిద. ఇక నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.